హలో, నేను cs rao. ఇల్లు కాలి ఒకటి ఏడుస్తుంటే చుట్టకి నిప్పు అడిగారట ఒకడు. ఇది సామెత. అలా ఉంది ఇప్పుడు ఉండేటువంటి సూడో మేధావుల పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ ఏమో ఒకవైపు ఆర్థికంగా నష్టపోయింది, లోటు బడ్జెట్ తోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది, అక్కడ విధ్వంసం జరిగిందని చెప్పి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ పునర్నిర్మాణం చేస్తూ ఉన్నామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తూ ఉన్నాయి. అయితే పునర్నిర్మాణం కోసం పారిశ్రామికవేత్తలు ముందుకు రావట్లేదు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ. దానికి కారణం ఏంటంటే ఒక భూతం ఉంది, ఆ భూతం ఉన్నంత వరకు రారు అనేటువంటి అభిప్రాయాన్ని chandrababu గారు చెప్పారు. తాజాగా లోకేష్ గారు కూడా కొన్ని మీటింగుల్లో చెప్పడం జరిగింది. పారిశ్రామికవేత్తల్ని పెట్టుబడులు పెట్టాలని చెప్పి ఆహ్వానించినప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రారు అధికారంలోకి అని చెప్పి రాసేవగలరా అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు అని లోకేష్ గారు అన్నారు ఒక మీటింగ్లో. దాన్ని ఇప్పుడు సూడో మేధావి ఒక ఆయన తప్పుపడుతూ ఉన్నారు. అలా రాసేయమని చెప్పి ఎవరైనా అడుగుతారా? రాజ్యాంగం రాజకీయం తెలిసినటువంటి ఏ పారిశ్రామికవేత్త అయినా ఆ విధంగా అడుగుతారా? రాజ్యాంగం రాజకీయం తెలియనటువంటి పారిశ్రామికవేత్తలు ఉండరు కదా, మరి లోకేష్ ఆ విధంగా ఎలా చెప్తున్నారు అని ఆయన తన వీడియోల్లో సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ సూడో మేధావికి నేను ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇవ్వదలుచుకున్నాను. పెట్టుబడిదారులు ఎప్పుడు కూడా ఎలా ఉంటారని అంటే నాకు తెలిసినటువంటి పరిజ్ఞానం ప్రకారం, ఎందుకంటే నేను జర్నలిజం కాలేజీలో నుంచి బయటకు వచ్చిన తొలి రోజుల్లో బిజినెస్ రిపోర్టింగ్ కూడా చేశాను. ఆ బిజినెస్ రిపోర్టింగ్ దాదాపు సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు చేశాను. హైటెక్ సిటీ ఫౌండేషన్ కానీ, విప్రో ఓపెనింగ్స్ కానీ, తర్వాత ఈ బిజినెస్కి సంబంధించిన సబ్మిట్స్ కానీ నేను పార్టిసిపేట్ చేసి రిపోర్ట్ అప్పట్లో రిపోర్ట్ చేసేవాడిని. అందుకు నేను చెప్తున్నాను, అందుకు నేను చెప్పగలను కొంతమేరకు, పూర్తి స్థాయిలో కాకపోయినా. అందుకే ఆ సూడో మీదకి బ్రీఫ్గా కొంత చెప్తున్నా. పారిశ్రామికవేత్తలు ఎక్కడ లాభాలు ఉంటాయో అక్కడికి వెళ్తారు. అది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, బీహారా, లేకపోతే గుజరాత్, ఇవన్నీ చూడరు. వాళ్ళకేమి ప్రేమాభిమానాలు ప్రత్యేకంగా ఏ రాష్ట్రం మీద ఉండవు. ఎక్కడ ఎక్కువ లాభాలు ఉంటాయో అక్కడికి వెళ్తారు బేసిక్గా. తర్వాత లాభాలు రావాలంటే రాజకీయపరమైనటువంటి సుస్థిరత చూస్తారు, అక్కడ ఉండేటువంటి వనరులు చూస్తారు, అక్కడ ఉండేటువంటి మానవ సంపదను చూస్తారు. అప్పుడు వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి బయలుదేరుతారు. పెట్టుబడులు పెట్టేటువంటి సమయంలో బేసిక్గా వాళ్ళు సర్వే చేయించుకుంటారు. ప్రతి కంపెనీకి కూడా ఒక సర్వే టీం ఉంటుంది, మార్కెటింగ్ టీం ఉంటుంది. ఇది వాళ్ళ కంపెనీకి కావాల్సినటువంటి ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి పెట్టుకునేటువంటి డిపార్ట్మెంట్స్ అవి. ఆ డిపార్ట్మెంట్లు బేసిక్గా గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి సిచ్యువేషన్స్ ఏంటి అనేది ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటాయి. కార్పొరేట్ సెక్టర్లో అది అది తరచూ జరిగేటువంటి కార్యక్రమం అది. సో వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడితే ఒకవేళ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మారిపోతే అప్పుడు కాకినాడ సీపోర్ట్ని ఏ విధంగా రాయించుకున్నారో ఆ విధంగా రాయించుకునేటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే కియా మోటార్స్ విస్తరణకి ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళని బెదిరించినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తు చేస్తూ ఉన్నారు. అలాగే వైజాగ్లో పారిశ్రామికవేత్తలకు సంబంధించినటువంటి భూములు ఏ విధంగా కబ్జా చేసుకున్నారు, ఇవన్నీ కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా జరిగిందో దాన్ని ఉదహరిస్తూ ఆయా కంపెనీలలో ఉండేటువంటి సర్వే సంస్థలు ఆ గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి సిచ్యువేషన్ అంచనా వేసేటువంటి వారు ఇచ్చినటువంటి ప్రాథమిక రిపోర్ట్స్ కార్పొరేట్ కంపెనీలకి, ఆయా కార్పొరేట్ కంపెనీలు అన్నీ కలిపి ఒకే సర్వేలో లేదంటే ఒకే గ్రౌండ్ రిపోర్ట్స్ తీసుకో, ఏ కంపెనీకి సంబంధించినటువంటి గ్రౌండ్ రిపోర్ట్స్ ఇచ్చే టీము ఆ కంపెనీకి ఉంటుంది. వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎక్కువ మంది కార్పొరేట్ కంపెనీలకి రాజకీయపరమైనటువంటి సుస్థిరత ప్రస్తుతానికైతే ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే పరిస్థితి ఏంటి అనే దాని మీద ఆగిపోతున్నారు. ఇది కంపెనీలు వాళ్ళు అఫీషియల్గా ఒప్పందాలు కుదుర్చుకోవడానికి వచ్చినప్పుడు, లేదంటే ప్రభుత్వం వైపు నుంచి లోకేష్ గారు, chandrababu గారు పారిశ్రామికవేత్తలు కలిసినప్పుడు వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ అది. మరి ఆ సూడో మేధావి ఎవరైతే ఉన్నారో ఆయనకి తెలీదా కార్పొరేట్ సెక్టార్లో పెట్టుబడులు ఎందుకు పెడతాయి, ఎలా పెడతాయి, ఎప్పుడు పెడతాయి, ఎక్కడ పెడతాయి అనే దాని మీద వాళ్ళు గుడ్డిగా వెళ్ళిపోతారు, ముందుకి వెళ్ళరు. సింపుల్ లాజిక్ అండి. బిజినెస్లో కార్పొరేట్ సంస్థలు ఏ విధంగా వ్యవహరిస్తాయనంటే, సపోజ్ వ్యక్తిగతంగా మనలాంటి వాళ్ళు ఒక ఇల్లు కొనాలన్నా లేదా ఒక స్థలం కొనాలన్నా ఒక పొలం కొనాలన్నా వెళ్తాం. వెళ్ళిన తర్వాత చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళని విచారిస్తామా లేదా, చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చూసి ఆ పరిసర ప్రాంతాలు ఎలాంటివి, ఇక్కడ మనం పెట్టచ్చా, మనం నివాసం ఉండొచ్చా అనేది ఆలోచిస్తాం కదా. మరి మనకే అంత ఆలోచన ఉన్నప్పుడు ఒక కార్పొరేట్ సంస్థ పెట్టుబడులు పెట్టేటప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి యంత్రాంగం, వాళ్ళకు ఉన్నటువంటి మానవ వనరులు మేధో సంపత్తి, వాటన్నిటిని ఉపయోగించుకుని ఆ మాత్రం ఫీడ్బ్యాక్ తీసుకోరా? ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాతనే పెడతారు. ఆ పెట్టుబడులు కూడా ఎలా పెడతారంటే, ఆ సూడో మేధాకి నేను నాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం చెప్తున్నా, ఆ పెట్టుబడులు కూడా కొంతమంది ఇంట్రెస్ట్ ఉంటే షార్ట్ టర్మ్ పెట్టుబడులు పెడతారు, మరి కొంతమంది ఏంటంటే మిడ్ టర్మ్ పెట్టుబడులు పెడతారు, మరి కొంతమంది ఏంటంటే లాంగ్ టర్మ్ పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమయ్యి ప్రాజెక్ట్ రిపోర్ట్ను తయారు చేసుకుంటారు. మరి ఆంధ్రప్రదేశ్లో షార్ట్ టర్మ్ పెట్టుకోవాలా, మిడ్ టర్మ్ పెట్టుకోవాలా, లాంగ్ టర్మ్ పెట్టుకోవాలా అనే దాని మీద వాళ్ళు ఒక అంచనాకు వస్తారు. ఆ సూడో మేధావి గారు తెలుసుకోవాలి. అలా కాకుండా ఆయనకేదో వెస్ట్రన్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారిని జాకీలేసి మళ్ళీ లేపాలి. ఇలాంటి సూడో మేధావి ఇంకొక ఆయన కూడా ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్ వెళ్ళి ఆయన ఏమంటారంటే, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అంతా కూడా అమరావతిలో జరుగుతుంది, గుంటూరు విజయవాడ మధ్య జరుగుతుంది, రాబోయేటువంటి రోజుల్లో మళ్ళీ ప్రత్యేక రాష్ట్రవాదం వచ్చేటువంటి ప్రమాదం ఉందని చెప్పేసి ఈ మేధావి ఆంధ్రప్రదేశ్ వెళ్ళి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అక్కడ ఉండేటువంటి మేధావులతో కలిసి పార్టిసిపేట్ చేసి మాట్లాడేటువంటి మాట మరొక మేధావి. ఆయనకి తెలియంది ఏంటంటే, లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి సిచ్యువేషన్ లేదా తలసరి ఆదాయం ఇవన్నీ కనుక లెక్కేసుకుంటే ఉత్తరాంధ్ర, రాయలసీమ, గుంటూరు, కృష్ణా జిల్లాలకు ఏమాత్రం తీసుకోవట్లేదు. ఇంకా తలసరి ఆదాయం అనంతపురం, కర్నూలు జిల్లాల్లో ఎక్కువగా ఉంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద వెనకబడిన ప్రాంతాలు ఏదైనా ఉన్నాయంటే రెండే రెండు జిల్లాలు. అవి ఒకటి గుంటూరు వెస్టర్న్ పార్ట్, రెండు ప్రకాశం మొత్తం ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా, మూడు నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా. ఇది అక్కడ ఉండేటువంటి సినారియో. ఈ తాజా రిపోర్ట్స్ ఏమి తెలుసుకోకుండా సూడో మీద వెళ్ళి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మూడు రాజధానులకు మద్దతు పలుకుతూ మాట్లాడారు. అంటే ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కారు ఉంది అక్కడ, రైల్వే జోన్ వచ్చింది, పోలవరం పూర్తి కాబోతుంది, అమరావతి పునర్నిర్మాణం జరుగుతుంది, ఇంకొక వైపు పెట్టుబడిదారులు వస్తున్నారు, బీపీఎల్ వచ్చింది, అలాగే ఎన్సిపి గ్రీన్ హైడ్రోజన్ పెడుతుంది అక్కడ, అలాగే హై ఇక్కడ మొత్తం హైడ్రోజన్ హబ్ అవుతుంది, గ్రీన్ ఎనర్జీ వస్తుంది, తర్వాత డ్రోన్స్ హబ్ అవుతుంది కర్నూలు, పెట్టుబడిదారులు వస్తున్నారు, యూనివర్సిటీలు వస్తున్నాయి, హెల్త్కి సంబంధించినటువంటి వింగ్స్ వస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వ సంస్థలు వస్తున్నాయి, ఆంధ్రప్రదేశ్ మళ్ళీ పునర్నిర్మాణం జరుగుతుంది. ఆరు నెలల్లో దాదాపు నాలుగు లక్షల కోట్లు తీసుకొచ్చి తీసుకురాగలిగారు, కేంద్రం పూర్తి సహకారం అందిస్తుంది. ఇవన్నీ చూసిన తర్వాత ఒక కుట్రతోటి కక్షపూరితంగా ఆంధ్రప్రదేశ్ మీద విషం కక్కుతున్నారు కొంతమంది సూర్యం మీద.
ఆ సూడో మేధావిలో కొంతమంది, వాళ్ళలో ఒకళ్ళు ప్రత్యేకించి ఆయనకు మొత్తం మొత్తం తెలుసు అన్నట్టుగా మారుతుంటారు. లోకేష్ గారు చెప్పింది, పెట్టుబడిదారులు ఇలా అడుగుతున్నారు, మీరు రాసిస్తారా అని చెప్పి. రాసిస్తారా అని అడిగితే అగ్రిమెంట్లు ఎవరు రాయండి, నెక్స్ట్ గవర్నమెంటు జగన్మోహన్ రెడ్డి గారు రారనో లేకపోతే chandrababu గారు వస్తారనో ఎవరు రాసేవారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు అది ఎలక్షను, ప్రజా తీర్పు ఎలా వస్తుందో అలా అది అందరికీ తెలుసు. జనరల్గా మాట్లాడేటప్పుడు ఏంటంటే మీరు రాసిస్తారా రారని గట్టిగా అడిగినప్పుడు మీరు పెట్టుబడులు పెట్టండి, మా రా రాండి మా రాష్ట్రానికి, వనరులు ఎన్ని ఉన్నాయని చెప్పినప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రారని రాసిస్తారా అని అడుగుతారు. అంత మాత్రం చేత బాండ్ పేపర్ మీద ఎంఓయూలో రాసేవారు, ఆ సూడో మీద తెలియదేమో. జనరల్గా మాట్లాడేటువంటి వాడుక భాషలో మాట్లాడినటువంటి పదం అది. అంత మాత్రం చేత రాసిస్తారా? అది ఎవరు రాసేవారు. ఇంకో మాట కూడా అన్నారు ఆయన, ఒకవేళ ఆ విధంగా ఎవరైనా అన్ని ఉంటే వాళ్ళ పేర్లు బయట పెట్టాలి అని చెప్పి. ఎట్ట పెడతారండి? ఎంఓయూ కూర్చున్నప్పుడు ఎంఓయూలో మాత్రం ఉండే అంశాలు మాత్రమే బయట పెడతారు. ఒక కంపెనీని రాబట్టడానికి, ప్రమోట్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ గురించి, వనరుల గురించి చెప్తారు. రాజకీయంగా కూడా మేమే మళ్ళీ వస్తామని కూడా చెప్తారు. సహజంగా చెప్పేటువంటి మాట అది. ఏ రాజకీయ పార్టీకైనా అలాంటి ధీమా ఉంటుంది. మళ్ళీ మేమే వస్తామని చెప్పి లోకేష్ గారు చెప్తారు, chandrababu గారు చెప్తారు, pawan kalyan గారు చెప్తారు, కూటమి వస్తుందని చెప్పి. ఇప్పుడు పరిస్థితి కూడా అలానే ఉంది. కూటమి వస్తుందని చెప్పి మీరు గ్యారెంటీగా ఎంఓఏలు రాసిస్తారని చెప్పి వాళ్ళు అడగరు, ఊరికే అంటారు. మామూలుగా మాట సమయంగా వస్తారంటే డెఫినెట్గా మేమే వస్తాం, మీకు కావాలంటే రాసిస్తాం అంటారు. రాసిస్తాం అన్నంత మాత్రం రాసేవారు. అంతే, అంత కాన్ఫిడెంట్గా చెప్పేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు రారు అని చెప్పి లోకేష్ గారు చెప్పి ఉండొచ్చు అంత కాన్ఫిడెంట్గా. దాన్ని పట్టుకొని ఆ సూడే మేధావి లోకేష్ గారిని, chandrababu గారిని తప్పుపడుతూ రాజ్యాంగం రాజకీయం తెలియదు అన్నట్టు, వాళ్ళకి వచ్చేటువంటి పారిశ్రామికవేత్తలకు అసలు తెలియదు అన్నట్టు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తారు అని చెప్పి ఇండైరెక్ట్గా ఆయన తన మేధావితనాన్ని అంతా కూడా ఆ వీడియోలో చూపించారు. మరి ఆ మేధావి ఎవరు అనేది బహుశా నేను కొన్ని హింట్స్ ఇవ్వమంటే ఇస్తాను. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి జాకీలేసి లేపుతూ ఉంటాడు. ఇప్పుడు ఎలక్షన్ ముందు కూడా అదే చేశారు. రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూడా జాకీలేసి లేపారు. రిజల్ట్ వస్తాయి అన్నప్పుడు కూడా అదే చేశారు. కాకపోతే ఎలక్షన్ అయిపోయిన తర్వాత, పోలింగ్ అయిపోయిన తర్వాత రిజల్ట్ రావడానికి ఒక రోజు ముందు కొంచెం టోన్ మార్చాడు ఆయన. టోన్ మార్చి మాట్లాడారు. ఆయన తెలుగుదేశం పార్టీ వాళ్ళతో అప్రోచ్ అయ్యాడు. మళ్ళీ మేము మీకు అనుకూలంగా చెప్తాం, మాకు ఆర్థికంగా ఏదన్నా పదవో లేకపోతే ఏదన్నా ఇవ్వండి అని. ఏది ఎవరు కొంచెం ఆశ పెడితే అటువైపు నాలుగు తిప్పుతూ ఉంటాడు. మరి అందుకన్నా నేను హింట్ ఇవ్వలేను. ఆయన యాక్చువల్గా ఇంకొక హింట్ కూడా ఇవ్వచ్చు. ఆయన కొంచెం రాజకీయంగా ప్రజాసొమ్ముని బాగానే వాడుకున్నారు చట్టసభల్లో. మరి ఆయన ఎవరు అనేది ఇక మీరు చెప్పచ్చు, మీకే వదిలేస్తున్నాను. Thank you very much.